స్టడీ ఆఫ్ స్టేట్స్ బడ్జెట్స్ అనేసి పదహైదు సంవత్సరాల డేటా అంతా కలిసి ఒక్కొక్కసారి స్టేట్ ఫైనాన్సెస్ అని చెప్పి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తుంది ఆర్బీఐ. ఆర్బీఐ ఎవరి నుంచి రిలీజ్ చేస్తుంది? ఇది ఆర్బీఐ రిలీజ్ చేసేది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నుంచి వివిధ కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర సంస్థలకు సంబంధించిన డేటా తీసుకొని ఈ బుక్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ బుక్లో పదహైదు సంవత్సరాల డేటా ఉంటుంది. ఆ డేటాలో మార్చి ఇరవై ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లు, నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లనుంది. ఇది ఎప్పటికీ కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ అప్పు, ఈ ప్రభుత్వానికి కాదు, కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ అప్పు. దానికి గాను దానికి గాను ముప్పై ఒకటి మార్చి రెండు వేల పంతొమ్మిదికి రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోటి. అంటే ఈ ప్రభుత్వం ఏర్పాటయ్యే సమయానికి రెండు నెలల ముందు రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోటి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం మే వరకు ఉన్నింది కాబట్టి ఏప్రిల్ మేలో వాళ్ళు చేసిన అప్పు ఏడు వేల మూడు వందల నలభై ఆరు కోట్లు. అప్పుడు రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోటికి ఏడు వేల మూడు వందల నలభై ఆరు కోట్లు కలిపితే రెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై ఏడు కోట్లు ysr congress party ప్రభుత్వం ఏర్పాటయ్యేటప్పటికి ఆల్రెడీ ఉంది. అప్పుడు యాక్చువల్గా అప్పు ఎంతండి? నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లలో రెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి కోట్లు తీయాల్సిన అవసరం ఉందా లేదా? ఎట్లా రాస్తారండి ఇవన్నీ ఇంత అన్యాయంగా? ఎంత అన్యాయంగా?
రిపీట్ చేయండి సార్, tdp టయానికి ఎంత?
tdp టయానికి రెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై ఏడు కోట్లు ఏప్రిల్ మే కలుపుకొని. అదేవిధంగా ఒకవేళ మనము అప్పు పాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏ ప్రకారంగా పెరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి నాలుగు సంవత్సరాలు ఏ ప్రకారంగా పెరిగిందని చూసినట్లయితే రాష్ట్ర విభజన జరిగినప్పటికీ ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఆరు కోట్లు ఉండింది. అది నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు అయింది tdp ప్రభుత్వం దిగిపోయేటప్పటికి. అది ఈరోజు ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల పదిహేడు కోట్లు ఉంది నాలుగు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో. అంటే అర్థమేమి, ఐదు సంవత్సరాల tdp ప్రభుత్వంలో వార్షిక వృద్ధి రేటు సంవత్సరం మీద సంవత్సరం అప్పు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది అంటే ఇంచుమించు ఇరవై రెండు శాతం పెరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పన్నెండు శాతం పెరిగింది. పాత ప్రభుత్వం ఇరవై రెండు శాతం సంవత్సరం మీద సంవత్సరం పెరిగితే ఈ ప్రభుత్వం పన్నెండు శాతం మాత్రమే పెరిగింది. ఏది కోవిడ్ పెట్టుకొని. ఎంత అన్యాయంగా చూడండి చెప్తుండేది అసలు. మరి ఇంకేమంటారంటే మీరు చెప్పకుండా ఇది చేస్తున్నారు కార్పొరేషన్ల పేరు మీద. ఎట్లా చేస్తారండి?
పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ వాళ్ళకు అకౌంట్స్, బుక్స్, సబ్మిషన్స్ ఇవన్నీ ఉంటాయి. ఏది కూడా లెజిస్లేచర్ ఏం చేస్తామంటే మేము ఎంత అప్పు ఏం చేసినారు ప్రభుత్వం అని చెప్పేసి ఫార్మ్ డి ఫోర్లో బడ్జెట్ డాక్యుమెంట్లో ఫార్మ్ డి ఫోర్లో ప్రజెంట్ చేస్తాం ప్రతి సంవత్సరం. చూసుకోవచ్చు ఎవరైనా కానీ, public document form D four. ఆ తర్వాత వాల్యూమ్ ఫైవ్, ఐదవ వాల్యూమ్లో మరి అన్ని డీటెయిల్స్ ఇస్తాం. ఏమా డీటెయిల్స్? గవర్నమెంట్ గ్యారంటీలు ఎంత ఇచ్చింది, అసలు అప్పు ఎంత ఉంది, సెక్యూరిటీస్ ఎంత ఇచ్చినాం అనేది వాల్యూమ్ ఫైవ్లో ఖచ్చితంగా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది part of the governance government. అసలు ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థ ఏదైనా చేయాలంటే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడి నుంచి అప్పు చేయగలుగుతుందండి? అంటే ఇంటింటికి పోయి మీతో నాతో తీసుకుంటుందా అప్పు? ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి తీసుకోవాలా? బ్యాంకులు ఆటోమేటిక్గా బ్యాంకు బుక్స్లో ఉంటుంది, పిఎస్యు బుక్స్లో ఉంటాయి. ఆ తర్వాత నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్, డిబెంచర్స్ రూపంలో చేయాలంటే మనం బహిరంగంగా దేశానికంతా తెలిసేటట్లు కొన్ని కొన్నిసార్లు ఇంటర్నేషనల్గా కూడా చేయడం జరిగింది సిఆర్డిఏ బాండ్స్ మాదిరి. మళ్ళీ ఇవన్నీ కూడా ఏ విధంగా దాచిపెట్టేదానికి వీలవుతుంది? కనకమేడల రవీంద్ర ప్రసాద్ ప్రొఫెసర్ వాళ్ళ కుమార్ గారు, వాళ్ళ ఎంపీ గారు అడిగినారు. ఒకసారి అడిగితే minister of state for finance very క్లియర్గా రిప్లై ఇచ్చినారు. కానీ అది మాత్రం రాయరు, అది చెప్పరు, దాన్ని మాత్రం దాచిపెడతారు, అసలు విని విననట్లు ఉంటారనమాట. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ కూడా అంటే ఆర్బీఐకి తెలియకుండా, సిఏజీకి తెలియకుండా, బ్యాంకులకు తెలియకుండా, ఫైనాన్స్ మినిస్ట్రీకి తెలియకుండా, ఎవరికి తెలియకుండా దాచిపెట్టి అప్పులు చేసేదానికి వీలవుతుందండి? ఎంత అన్యాయంగా ఇది చేస్తున్నారు. బ్రూవరీస్ కార్పొరేషన్ మీద చేయడం జరిగింది. ఖచ్చితంగా అది చట్టం చేసి చేసినాం. చట్టం చేసి ఇంతకు ముందు ఏదైతే మత్తుపానీయాల మీద సిండికేట్లు అయ్యి అందరూ అంగళ్ళు షాప్స్ సంపాదిస్తున్నారో ఆ సిండికేట్లు కాకుండా ఆ ప్రీమియం ఏదైతే ఉందో ఆ ప్రీమియం తీసి దాన్ని ఏఆర్ఈటి అని చెప్పి ప్రత్యేక పన్నుగా పెట్టి ఆ ప్రత్యేక పన్నుగా వచ్చిన డబ్బులు కేవలం నాలుగే నాలుగు స్కీములకు వాడడం జరుగుతుంది, రైతులకు, మహిళలకు, విద్యకు అని చెప్పి చట్టం చేయడం జరిగింది. అంటే ఒక బీర్ సీసా ఒకవేళ రెండు వందల రూపాయలకు అమ్ముతుంటే బయట ప్రైవేటు ఆ షాప్స్ ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ప్రీమియంకి అమ్మేవాళ్ళు ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కలిసి. మనం ఏం చేయడం జరిగింది, ఎప్పుడైతే ప్రభుత్వమే సరఫరా స్టార్ట్ చేసిందో ఆ ఇరవై రూపాయలు ముప్పై రూపాయల ప్రీమియం ఏదైతే ఉందో ఆ ప్రీమియం మేరకు సపరేట్గా ట్యాక్స్ అని పెట్టి ఆ ట్యాక్స్ను కూడా కేవలం ఒక అప్పుకు సర్వీస్ చేస్తూ ఆ అప్పు ప్యూర్లీ ఎందుకు, ఓన్లీ మహిళల కోసము, రైతుల కోసము స్కీమ్లకు నాలుగు స్కీమ్లకు వాడేదానికని చెప్పడం జరిగింది. ఎంత అన్యాయంగా చెప్తారండి. ఒకవేళ ఈవెన్ మనము మన స్థూల ఉత్పత్తి మీద అప్పుగిన ఏ విధంగా పెరిగిందని చూస్తే, అంటే మన స్థూల ఉత్పత్తి ఏదైతే ఉందో ఒక నిష్పత్తిగా అప్పు ఏ విధంగా పెరిగిందని చూస్తే కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు లక్షల యాభై తొమ్మిది వేల కోట్లు, సుమారు రెండు లక్షల యాభై తొమ్మిది వేల కోట్ల అప్పు ఆ స్థూల ఉత్పత్తి ఆ ఐదు సంవత్సరాలకు చేస్తే ఏడు పాయింట్ నాలుగు ఐదు అంటే ఇంచుమించు ఏడున్నర శాతం పెరిగినట్లు. ఈ నాలుగు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల సుమారు రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు ఈ నాలుగు సంవత్సరాల స్థూల ఉత్పత్తి మీద నిష్పత్తిగా తీసుకుంటే ఐదు పాయింట్ రెండు శాతం. ఎవరు ఎక్కువ చేసినట్లండి అప్పు? ఎంత అన్యాయంగా అసలు అవాస్తవాలు, అన్యాయంగా అసలు చాలా చాలా very very sad, very sorry. అసలు సిఆర్డిఏ బాండ్లు అంట చాలా అసలు పెద్ద ఇదంట, పది పాయింట్ మూడు శాతం కండి చేసిండేది. అదే ఏపీ మన బ్రేరేజ్ కార్పొరేషన్ మనం చేసిన డిబెంచర్స్ ఎంతకండి మనం చేసిండేది, మన ఇష్యూ వచ్చేసి ఓన్లీ తొమ్మిది పాయింట్ ఆరు శాతం, వాళ్ళకంటే ఇంచుమించు ఒక శాతం తక్కువ. అయినా అది ఎవరు చెప్పరు. మాది బ్రహ్మాండంగా ఒకటిన్నర శాతము మా సిఆర్డిఏ బాండ్స్ ఓవర్ సబ్స్క్రైబ్ అయినాయి అంటారు. మళ్ళా మన బెవరేజెస్ బాండ్స్ నాలుగు పాయింట్ వన్ ఫైవ్ సార్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయినాయి, అది ఎవరు చెప్పరు. ఎంత అన్యాయంగా చూడండి అసలు చెప్పడము. ఇంకోటి అసలు అడిగినారు కదండి వాళ్ళు పార్లమెంట్లో అడిగినారు, పార్లమెంట్లో కనకమేడల రవీంద్ర కుమార్ గారు ఒకసారి అడిగినారు. ఏమని అడిగినారంటే, is it true that ఒక లక్ష పదివేల ఐదు వందల తొంభై తొమ్మిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వము మరి శాసనసభ అనుమతి లేకుండా ఖర్చు చేసిందంటే దానికి సమాధానం ఏమొచ్చింది తెలిసిన? సమాధానం ఏమొచ్చిందంటే అది కాదు కానీ రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి పద్దెనిమిది పంతొమ్మిది అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రము అప్పుడు ఒక లక్ష అరవై రెండు వేల కోట్లు శాసనసభ ఆమోదం లేకుండా చేయడం జరిగింది. అందులో యాభై ఒక్క వేల కోట్లు తర్వాత రెగ్యులరైజ్ అయిందని చెప్పి వాళ్ళకే రివర్స్కి వచ్చింది. అది ఎవరు రాయరు, ఎవరు దాని గురించి రాయనే రాయరు. రఘురామకృష్ణరాజు గారు ఫైనాన్స్ మినిస్టర్ గారికి is it true that ఎంత అప్పు ఉంది ఏమని చెప్పి అన్ని అడిగితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఏమన్నారండి, రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ ఎస్టిమేట్స్ మనం తీసుకోవాల్సింది రెండు వేల ఇరవై రెండు రివైజ్డ్ ఎస్టిమేట్స్ తీసుకుంటే ఇంచుమించు నాలుగు లక్షల కోట్లు, అంటే రెండు వేల ఇరవై రెండు రివైజ్డ్ ఎస్టిమేట్స్ అయితే మూడు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. ఒకవేళ రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ తీసుకున్నా కూడా నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు మాత్రమే. అంటే ఎక్కడండి నాలుగు లక్షల నలభై రెండు ఎక్కడ, అసలు పది లక్షలు ఎక్కడ, ఏడు లక్షలు ఎక్కడ, ఎనిమిది లక్షలు ఎక్కడ, పదమూడు లక్షలు ఎక్కడ, నోటికి ఏది వస్తే అది ఏది వస్తే అది.